అందరికీ నమస్కారం. ధర్నా చేసింది బీఆర్ఎస్ పార్టీని కూల్చడానికా, లేకపోతే నాయనతో ఆస్తి లెక్కలు తేల్చడానికా? నోటీసులు కేవలం మా నాయనకే పంపించారు అన్న బాధతోనా, లేకపోతే మేఘ కృష్ణారెడ్డికి ఎందుకు పంపలేదు అన్న ఆవేశంతోనా? మా నాయన కేసీఆర్కి రెండు కళ్ళు, ఒకటి బీఆర్ఎస్, ఒకటి జాగృతి. అయితే బీఆర్ఎస్ కన్ను పొడచడానికి జాగృతి కన్ను ఆయుధంగా మారిందా? కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడా? జాగృతిలో ఏదైనా పదవి ఉందా? కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా ధర్నా చేశారా, లేకపోతే నాయనకి ఒక డాటర్గా ధర్నా చేశారా? జాగృతి ఉన్నది కేవలం వాళ్ళ నాయనని కాపాడుకోవడం కోసమా, లేకపోతే తన ఇంటి పేరు కూడా మార్చుకోలేని అసహాయ స్థితిలో సొంత పార్టీతో పోరాడుతున్న కల్వకుంట్ల కవిత కోసమా? కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని తన మాటల్లోనే చెప్పకనే చెప్పిన కల్వకుంట్ల కవిత గారు, ఏది నిజం? మీరు వేసుకున్న కండువ ఒకటైతే మీరు ధర్నాలో మాట్లాడిన మాటలు ఇంకొకటి. బీఆర్ఎస్ పార్టీని ఎత్తి పొడుస్తూ, అదే మీ సొంత పార్టీని ఎత్తి పొడుస్తూ మా కాంగ్రెస్ పార్టీని న్యాయం చెయ్యమని బతిమలాడుతున్నట్టుగా ఉంది మీ ధోరణి. మీరు చేసిన ధర్నా తర్వాత మీ నాయన కేసీఆర్కి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అవమానాస్పదంగా ఇంకా అనుమానాస్పదంగా ఉంది. మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులే మిమ్మల్ని హేళన చేస్తూ కండువ వేసుకొని కవితమ్మకి పండుగ ఎక్కువ అని అంటున్నారు. ఇప్పుడిప్పుడే ప్రజలందరికీ మీ ధర్నా తర్వాత ఇంకా బాగా అర్థమైంది ఏంటి అంటే, మీకు పని పాట లేకుండా ధర్నా చేస్తూ మీ సమయాన్నే కాదు ఇటు మా సమయాన్ని, ప్రజల సమయాన్ని కూడా వృధా చేస్తున్నట్టుగా ఉంది మీ వ్యవహారం. మా నాయన కేసీఆర్కి నోటీసులు ఇస్తే తెలంగాణకి నోటీసులు ఇచ్చినట్టే అని అన్నాం. అది ఎట్లానో నీకే తెలియాలి. ఇక్కడ నోటీసులు ఇచ్చింది మా Congress Party అంటే తెలంగాణ ప్రభుత్వం కాదమ్మా. ఇక్కడ నోటీసులు ఇచ్చింది పీసీ ఘోష్ కమిటీ. ఇది కూడా తెలియని నువ్వు ధర్నాలో కూర్చొని మరి ధర్నా దేనికోసం చేస్తున్నావో అది నీకే అర్థం అవ్వాలి. ఇక్కడ మాకు ప్రజల్లాగా ఇక్కడ మాకు అర్థమైంది ఏంటంటే, నీ ధర్నా నువ్వు జాగృతిని హైలైట్ చేసుకోవడానికి మాత్రమే వాడుతున్నావు అని అర్థమైంది. మొత్తానికి ధర్నా కంప్లీట్ చేసిన తర్వాత నువ్వు ఇదంతా జాగృతిని హైలైట్ చేయడానికి మాత్రమే చేశావని, మీ నాయన కేసీఆర్ కోసం కాదు, తెలంగాణ ప్రజల కోసం అసలే కాదు అని ప్రజలకు అర్థమైంది. ఇది ఇప్పుడు నీ జాగృతి మూడోసారి. ఆల్రెడీ 2 సార్లు నువ్వు జాగృతి అని దుకాణం ఓపెన్ చేసి బంద్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది మూడోసారి. ఆ 2 సార్లు మీ ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు, ఇప్పుడు కూడా నీ ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు ఈ జాగృతికి. మీ నాయన సపోర్ట్ చేయట్లేదు, మీ అన్న సపోర్ట్ చేయట్లేదు. మెల్లిమెల్లిగా నిన్నే సైడ్ చేస్తుంటే ప్రజల ముందు అవమానం భరించలేక జాగృతి అనే కొత్త పార్టీని పెట్టుకొని ధర్నాలనే డ్రామాలు చేస్తున్నాం. వాస్తవాలను ఎదుర్కోలేక ప్రజల దృష్టిని మళ్లిస్తూ నాన్న మెప్పు పొందడానికి ధర్నాలు చేస్తున్న కల్వకుంట్ల కవిత గారు, మీరు చేసిన వ్యాఖ్యలు ధర్నాలో నిజంగానే హాస్యపదంగా ఉన్నాయి. మా నాన్నది గట్టిగుండే, మా నాన్నకొచ్చే థాట్స్ ఇంకా ఎవరికీ రావు అని అన్నారు కదా, కరెక్టే. మీ నాన్నది నిజంగానే గట్టిగుండే. అందుకే కూలేశ్వరం ప్రాజెక్టును నిర్మాణించి మీ చరిత్రలో లక్షా కోట్ల నిధులను దోచుకున్న చరిత్ర మీది. ఇంకా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు కదా, నిజంగా కాంగ్రెస్కి మీ నాయనకున్నంత గట్టిగుండే లేదు, లక్షా కోట్ల నిధులను దోచుకునే అవసరం అసలే లేదు.
కరెక్టే, కాళేశ్వరం కూలేశ్వరం ప్రాజెక్టుల లాంటి చరిత్ర మీ బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే అబ్బుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర, ఘనమైన చరిత్ర ఉంది. మరలా మీకు గుర్తు చేస్తున్నా వినండి. నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు ఈ దేశానికి మోడల్. కాంగ్రెస్ నైతికత, న్యాయం, చట్టబద్ధతకు కట్టుబడి పనిచేస్తాయి. తెలంగాణ ప్రజల ధనాన్ని దోచుకున్న వారిని ఎప్పుడూ రక్షించరు. కల్వకుంట్ల కవిత గారు, మీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఫెయిలియర్ ప్రాజెక్ట్, అదే కూలేశ్వరం ప్రాజెక్ట్ అనడానికి మీరే నిదర్శనం. మీరే అన్నారుగా ధర్నాలో, 10% మా నాయన హస్తం ఉంటే మిగతా 90% మేఘకృష్ణారెడ్డిది ఉంది. మరి మా నాయనకి నోటీస్ పంపించినప్పుడు మేఘకృష్ణారెడ్డికి నోటీస్ పంపించే ధైర్యం ఎందుకు చేయలేదు అని ప్రభుత్వాన్ని మీరు అడుగుతున్నారు కదా. అంటే మీ దృష్టిలో నక్కకి వాత పెట్టినప్పుడు కుక్కకి కూడా వాత పెట్టాలి అని. కరెక్టే, కానీ ఆ 90% కాంట్రాక్టర్ ఇచ్చిన వ్యక్తి మీ నాయన కేసీఆరే. ఎవరికి? మేఘకృష్ణారెడ్డికి. అంటే మేఘకృష్ణారెడ్డిని అపాయింట్ చేసుకొని 90% కాంట్రాక్టర్ ఇచ్చింది మీ నాయన కేసీఆరే. అందుకే నోటీసు మీ నాయన కేసీఆర్కే పంపించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కాదు తల్లి, పీసీ జోష్ కమిటీలు మీ నాయనకి నోటీస్ పంపించారు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాంగ్రెస్కి మీకు మీ నోటీసులు పంపించిన దానికి ఎలాంటి సంబంధం లేదు. ఇది పీసీ జోష్ కమిటీ పంపించిన నోటీసులు, సాక్ష్యాధారాలతో, ఎన్ఎస్డిఏ పెట్టిన సాక్ష్యాధారాలతో, సాక్ష్యాధారాలన్నీ పరిశీలించి మీకు నోటీస్ పంపించడం జరిగింది. మీరు ఇప్పుడు ఏ ధర్నా చౌక్లో అయితే ధర్నా చేశారో అది ఒకప్పుడు మీ నాయన పరిపాలనలో ఎత్తివేశారు. అప్పుడు మీరు నోరు మెదపలేదే. ఇప్పుడు Congress Party పుణ్యమా అంటూ మీ నాయనకి లెటర్ రాయగలిగారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పుణ్యమా అని కాంగ్రెస్ మళ్ళీ ఆ ధర్నా చౌక్ని పునరుద్ధరిస్తే మీరు ఆ ధర్నా చేయగలిగారు. ఇది కాదా Congress Party అంటే? ఇది కాదా ప్రజాపాలన అంటే?